Iran అధ్యక్షుడు ప్రయాణించే చాపర్ విషయంలో ఆ దేశ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టుగా తెలుస్తుంది. ఎప్పుడో 50 ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన హెలికాప్టర్నే ఇప్పటికీ అధ్యక్షుడు ఉపయోగిస్తున్నారు. సరైన నావిగేషన్ వ్యవస్థ కూడా లేని ఈ హెలికాప్టర్ కుప్పకూలడంతో raisi మృతి చెందారు. అయితే ఆయన కోసం జరిగిన గాలింపు చర్యల్లోనూ ఇరాన్ వెనుకబడింది. ఇక హెలికాప్టర్ను గుర్తించేందుకు సైతం టర్కీ, యూరోపియన్ యూనియన్ల సహాయం తీసుకుంది. దాదాపు 11 గంటల తర్వాత కానీ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకోలేకపోయారు. దీంతో వాయు రవాణా విభాగంలో ఇరాన్ ఎంత వెనుకబడి ఉందో అర్థమవుతుంది.
ఇరాన్ అధ్యక్షుడు raisi హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఈ ఘటనపై అధికారులు దర్యాప్తు చేపడుతున్నారు. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఎందుకు కూలిపోయింది అనే దానిపై విచారణ చేపడుతున్నారు. అయితే హెలికాప్టర్ కూలిపోవడం కంటే ముందే గాల్లోనే మంటలు చెలరేగాయని పలువురు అనుమానిస్తున్నారు. అయితే raisi ప్రయాణిస్తున్న హెలికాప్టర్ సిగ్నల్స్ లేకపోవడంతో ఆయన మిస్ అయినట్టు అధికారులు గుర్తించారు. అయితే హెలికాప్టర్ కూలిపోయిన 11 గంటల తర్వాత గానీ రెస్క్యూ టీం ఆ ప్రాంతాన్ని కనిపెట్టలేకపోయింది. ఇరాన్ దక్షిణ నిఘా రెస్క్యూ విభాగాలు ఎంత బలహీనంగా ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతుంది. raisi విమానం మిస్ అవ్వడంతో వెంటనే త్రివిధ దళాలు అప్రమత్తమయ్యాయి. హెలికాప్టర్ కోసం గాలింపు చర్యలు చేపట్టినా వాతావరణం అనుకూలించకపోవడంతో ఆలస్యమయ్యాయి. అయితే ఎత్తైన పర్వతాలు, చెట్ల మధ్య దట్టమైన పొగమంచులో హెలికాప్టర్ను గుర్తించడంలో రెస్క్యూ సిబ్బంది విఫలమయ్యారు. దీంతో టర్కీ డ్రోన్ సహాయంతో హెలికాప్టర్ కూలిపోయిన ప్రదేశాన్ని గుర్తించారు. అయితే raisi ప్రయాణిస్తున్న హెలికాప్టర్కు సిగ్నల్ వ్యవస్థ లేదని టర్కీ తెలిపింది. హెలికాప్టర్ సిగ్నల్ కోసం తీవ్రంగా ప్రయత్నించామని, కానీ సిగ్నలింగ్ వ్యవస్థ లేకపోవడంతో కష్టమైంది. దీంతో టర్కీ ఓ కీలక డ్రోన్ను పంపి హెలికాప్టర్ నుంచి వస్తున్న మంటల ఉష్ణం ఆధారంగా ఆ ప్రాంతాన్ని గుర్తించింది. మరోవైపు raisi హెలికాప్టర్ కూలిన ప్రదేశానికి దగ్గరలోనే మేడ్ ఇన్ టర్కీ డ్రోన్ల శకలాలు కనిపించాయి. కానీ ఇరాన్ మీడియా దీని గురించి బయటకు చెప్పడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ ప్రదేశంలో కూలిపోయి కనిపిస్తున్న డ్రోన్లు కొద్ది రోజుల క్రితం అజర్బైజాన్కు టర్కీ విక్రయించిన డ్రోన్లు ఒకేలా ఉండడంతో అనుమానాలు మరింత బలపడుతున్నాయి. దీంతో అజర్బైజాన్ భూభాగం నుంచే టర్కీ డ్రోన్లతో raisi హెలికాప్టర్ను కూల్చివేసి ఉండవచ్చని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక యూరోపియన్ యూనియన్కు చెందిన శాటిలైట్లు raisi చాపర్ కూలిపోవడానికి కాస్త ముందు నుంచే దాన్ని ట్రాక్ చేస్తూ వస్తున్నాయి. ఇలా ట్రాక్ చేసిన సమాచారం ఇరాన్కు అందించడం వల్లనే ఇరాన్ రెస్క్యూ టీం చాపర్ కూలిన ప్రాంతానికి చేరుకుంది. శాటిలైట్ సమాచారం అందజేసినందుకు ఇరాన్ ప్రభుత్వం యూరప్కు కృతజ్ఞతలు తెలిపింది. దీంతో యూరప్ దగ్గర raisi చాపర్కు సంబంధించిన అత్యంత రహస్య సమాచారం ఉండే అవకాశం ఉంది. ఈ సమాచారాన్ని విశ్లేషిస్తే చిక్కుముడి వీడినట్టే. మరోవైపు అణు ఒప్పందాల కారణంగా ఇరాన్కు ఎగుమతులు అమెరికా నిలిపివేసింది. ఇక అమెరికా అధ్యక్షుడిగా బరాక్ ఒబామా పదవి నుంచి దిగిపోయే సమయంలో ఇరాన్ అకౌంట్లలో ఫ్రీజ్ చేసి ఉన్న లక్షలాది డాలర్లను ఫ్రీ చేశారు. దీంతో ఆ సొమ్ముతో ఇరాన్ ప్రభుత్వం హిజ్బుల్లా, హుతీస్, హమాస్ వంటి తీవ్రవాద సంస్థలకు ఫండింగ్ చేస్తూ వాటిని శక్తివంతంగా తీర్చిదిద్దింది. అంతేకాని కనీసం తన సొంత ఎయిర్ ఫోర్స్ను అప్డేట్ చేసుకోలేకపోయింది. ఇప్పుడు raisi మరణంతో తీవ్రవాద సంస్థలకు ఫండింగ్ ఆగిపోనుంది. ఇక raisi ప్రయాణించిన హెలికాప్టర్ కూలిన పరిణామాన్ని గమనిస్తే ఇరాన్ ఎయిర్ ఫోర్స్ ఎంత వీక్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ దేశాధ్యక్షుడు ప్రయాణించిన హెలికాప్టర్ తయారు చేసి 40 సంవత్సరాలకు పైనే అయింది. బెల్ 212 అనే ఈ రకం హెలికాప్టర్ను 40 ఏళ్ల కిందట కెనడా తయారు చేసి ఇరాన్కు విక్రయించింది. ఆ తర్వాత ఓ 10 ఏళ్ల పాటు ఈ చాపర్లకు సంబంధించిన మెయింటెనెన్స్, స్పేర్ పార్ట్స్ విషయంలో ఇరాన్కు కెనడా సపోర్ట్ చేసింది. ఆ తర్వాత అమెరికా ఆంక్షల వల్ల ఈ హెలికాప్టర్ స్పేర్ పార్ట్స్ను ఇరాన్కు సరఫరా చేయలేదు. 3 ఏళ్ల క్రితం ఈ రకం హెలికాప్టర్లను స్వయంగా కెనడాయే వాడకంలోంచి తీసేసింది. ఈ రకం హెలికాప్టర్లు వాడుతున్న మరో 2 దేశాలు కూడా వీటిని షెడ్డుకే పరిమితం చేసేశాయి. అయినా సరే అదే హెలికాప్టర్ను ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi ఉపయోగిస్తున్నారు. మినిమం GPS facility మాత్రమే ఉన్న ఈ హెలికాప్టర్లో కనీసం వెదర్ రాడార్ కూడా లేదు. కేవలం రేడియో నావిగేషన్ ఆధారంగా దీన్ని నడపాల్సి ఉంటుంది. మరోవైపు ఏ మాత్రం మంచు కురిసినా పైలట్కు 3 మీటర్ల దూరంలో ఉన్నవి మాత్రమే కనిపిస్తాయి. అంతకంటే దూరంలో ఉన్నవి స్పష్టంగా కనిపించవు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో హెలికాప్టర్ పరిమిత సీలింగ్ ఎత్తు కంటే ఎక్కువ ఎత్తులో ప్రయాణిస్తుండడమే కాకుండా అది కొండ ప్రాంతాలపై ఎగురుతోంది. ఇది కూడా ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. మరోవైపు ebrahim raisi హెలికాప్టర్కు ముందు ఒకటి, వెనక మరొకటి కాన్వాయ్గా 2 హెలికాప్టర్లు ఉన్నాయి. కానీ వాటికి ఏమీ కాలేదు. మధ్యలో ఉన్న హెలికాప్టర్ కూలిపోయినా వెనక ముందు ఉన్న పైలట్లు గుర్తించలేకపోయారు అని ఇరాన్ మీడియా చెబుతోంది. దీంతో ఇరాన్ ఆ దేశ అధ్యక్షుడి భద్రతపై ఎంత అజాగ్రత్తగా ఉందో అర్థం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.